సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఎవరన్నా తగాదా పడుతూ ఉంటే వీధి పంపుల వద్ద క్యూలో నిలబడి బిందెలతో కొట్లాడుకునే ఆడవాళ్లలా ఏమిటా గొడవ అంటూ విసుక్కుంటూ ఉంటాం. ప్రపంచమంతా మంచినీళ్లని మైళ్ళ దూరం నడిచి మోసుకొస్తున్నది స్త్రీలే అట. కొన్ని వందల నగరాల్లో మంచినీరు అది సన్నటి ధారగా గంట నుండి 2 గంటలు మాత్రమే వదులుతున్నారట. అపరిశుభ్రమైన నీరు తాగడం వల్ల ప్రపంచంలో 3.5 మిలియన్ల ప్రజలు మరణిస్తున్నారు. ప్రతి 15 సెకన్లకి ఓ చిన్నారి పాప మరణిస్తూ ఉందంటే ఎవరికైనా బాధ కలుగుతుంది కదండి. నీటి యుద్ధాలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో జోస్యం చెప్పారట. మనం ఇలానే మూర్ఖంగా ప్రవర్తించి పర్యావరణానికి హాని కలిగించి మిగిలిన ఆ కాస్త నీటి నిల్వల్ని నాశనం చేసుకోకుండా జాగ్రత్త పడకపోతే నీళ్ల పంపుల వద్ద జరిగే నీటి తగాదాల స్థానంలో దేశాల మధ్య నీటి కోసం యుద్ధాలు జరుగుతాయి. ఈ ఏడాది నీరు మరియు ఆహార భద్రత అనే అంశంపై ప్రపంచ నీటి దినోత్సవాన్ని జరపమని ఐక్యరాజ్య సమితి ఇచ్చిన పిలుపును మనము అందుకుని అమలు పరుద్దామా? ఏమంటారు? సరే, మరి వాటి సఖీ కార్యక్రమాలపై మీ అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియజేస్తారు కదూ. మా చిరునామా Sakhi, ETV 2, Ramoji film city, Hyderabad 501512. మా ఫోన్ నెంబర్ 040 2355 6540. మా ఈమెయిల్ ఐడి sakhi@etv.co.in.